డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తన జన్మదిన వేడుకలను నేడు కొత్తపేటలోని విక్టోరియా మెమోరియల్ రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థులతో కలిసి ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల మధ్య పుట్టినరోజు జరుపుకోవడం ఆయనకు ప్రత్యేకమైన అనుభూతిని కలిగించింది. పిల్లలతో కేక్ కట్ చేసి, వారితో హృదయపూర్వకంగా మమేకమయ్యారు మల్లు భట్టి విక్రమార్క. విద్యారంగానికి మరింత ప్రోత్సాహం అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన ఈ సందర్భంగా అన్నారు.
వచ్చింది కానీ సైడ్కు ఉండండి.
Madam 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 లేదు లేదు.
ఇది బి ఇది బీజేఆర్ భవన్ ప్లేస్ సార్. ఇది యాక్చువల్గా బీజేఆర్ భవన్ది. ఇది రెండు ఎకరాలు sir. One and one one and half పైన రెండు తక్కువ ఉంది సార్, రోడ్డుకి అవతల పక్కన. ఆ, తర్వాత ఇదంతా రైతు బజార్ ఒకటి ఉంది సార్. ఆ పక్కన సిఎన్జి పెట్రోల్ రిలయన్స్ వాళ్ళు ఒకటి ఉంది.
అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు.
ప్రైవేట్ వాళ్ళు అందులో ఇచ్చారు సార్. వాళ్ళు ఆ, అప్పట్లో ఉన్న గవర్నమెంట్ అయితే ఆ, దాని మీద మాకు ఇప్పుడు కూడా ఆ, దాని మీద ఎంత వస్తుంది?
అన్నా,
లక్ష తొంభై రెండు వేలు వస్తుంది. నెక్స్ట్ ఒక చిన్న టవర్ ఉంది సార్, అదొక
ఏ లోగో కాదు, నార్మల్గా ఆయన అది చూస్తున్నారు, గ్రౌండ్ వేరే ఇన్స్పెక్షన్ చేస్తున్నారు.
ఇవి ఈ రెండు ఏమి ఇవ్వరు
అంబేద్కర్ భవన్ కట్టించినాం మనం.
ఇచ్చారు.
అంటే అది మన కంట్రోల్లోనే.
మనం ఎక్కడ ఉన్నాం చెప్పండి. మనం ఇక్కడ ఉన్నారు. మీరు ఇక్కడ లోపల ఇదే రోడ్డు ఎంట్రన్స్లో ఉన్నారు. ఇదంతా కూడా పదహారు ఎకరాలు. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఇది
కొద్దిగా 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 రాడే.
May I now request the Honorable Deputy Chief Minister along with the esteemed dignitaries on stage to kindly proceed with the Jyoti Prajwalana. It is a symbol of knowledge.
సరే, అంతే అంతే, ఇంకేం, అంతే అంతే.
రిపేర్ చేసుకొని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉన్నదని చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. తప్పనిసరిగా ఈ భవనాలకు సంబంధించి రిపేర్స్ కూడా మనం చేసుకోవాలి. ఎటువంటి ప్రమాదానికి గురి కాకుండా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి దాన్ని కూడా పరిశీలన చేయమని చెప్పి నేను సంబంధిత మంత్రి గారికి, అధికారులకు కూడా సూచిస్తాను. అలాగే ప్రస్తుతానికి ఇమ్మీడియట్గా అసాంఘిక శక్తులు ఈ పాఠశాలలోకి రాకుండా, ఈ పాఠశాలకు సంబంధించిన స్థలం ఆక్రమణ కూడా గురి కాకుండా భవిష్యత్ తరాలకు అందించడానికి కావాల్సిన విధంగా ఉండేటట్టుగా చుట్టూ కాంపౌండ్ వాల్ని పూర్తిగా నిర్మించుకోవాలి సెక్యూరిటీ కోసం. దానికి సంబంధించి దాదాపు ఐదు కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి గతంలోనే అడిగితే ఎస్టిమేషన్ చేయించి నాకు చెప్తా ఉన్నాను. సో ఈ సందర్భంగా ఈరోజు చూసిన తర్వాత మీ అందరికీ ఒక మాట ఇస్తా ఉన్నాను. వెంటనే ఐదు కోట్ల రూపాయలు పాఠశాల కాంపౌండ్ వాల్.
కట్టుకోవటానికి శాంక్షన్ చేస్తూ ఉన్నాం. ఐదు కోట్ల రూపాయలు కూడా ఎనర్జీ శాఖ నుంచి మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఐదు కోట్లని వెంటనే శాంక్షన్ చేస్తూ ఉన్నాం. వెంటనే టెండర్ పిలిచి కాంపౌండ్ వాళ్ళు వెంటనే కట్టడం కోసం కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా సీఎం ఇక్కడే ఉన్నారు. వారికి వెంటనే సంబంధిత పత్రాలను శాంక్షన్ చేసి రిలీజ్ చేస్తాం. ఇకపోతే లోపల ఉన్నటువంటి బిల్డింగ్స్ సంబంధించి కూడా నేను సంబంధిత మంత్రి గారికి, అధికారులకు చెప్పి ఇక్కడ పంపిస్తాను. నేను ఒకసారి అన్నింటినీ చూసి ఎంతవరకు రిపేర్ చేసుకోవడానికి అవకాశం ఉంది, ఏం చేసుకోవడానికి వీలవుతుంది కేటాయిస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ, పిల్లలందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మీ మీ అందరి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మీ భవిష్యత్తు మా బాధ్యత. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిధులు ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉందని స్పష్టమైన సందేశం ఇవ్వటం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి, ఈ ఈ క్యాబినెట్ అందరి ఆలోచన ఒకటే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో ఉండేటువంటి విద్యా వ్యవస్థలో చదువుకోవాలని, వాళ్ళకి కావాల్సిన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండేటువంటి పాఠశాలల్ని మనం నిర్మించాలని, వాటిలో చదువుకుని వాళ్ళు పెద్ద ఎత్తున ఎదిగి ఈ రాష్ట్రానికి మంచి పేరు తేవాలని చెప్పి ఆశ, ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో Young India Integrated Residential Schools అని ఒక సంవత్సరంలోనే వంద స్కూల్స్ శాంక్షన్ చేసి దాదాపు పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టారు. ఇది విద్యకి మేము ఇస్తున్నటువంటి ప్రాధాన్యత. ఈ విద్య ద్వారానే మానవ వనరులు ఎదిగి ప్రపంచంతో పోటీ పడగలమని ప్రగాఢంగా మేమంతా నమ్ముతున్నాం. ఏ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాడు కాదు, లేకపోతే నాకెవరూ లేరు, నా సాయం చేయలేరు అని అనుకునేటువంటి పిల్లలు, మీ అందరి కోసం ఈ ప్రభుత్వం ఉన్నది. మీ భవిష్యత్తే మా భవిష్యత్తు, మీ భవిష్యత్తే మా బాధ్యత అని చెప్పి నిధులు ఎంత అవసరమైతే అంత కేటాయించి ముందు తీసుకుపోయే ప్రక్రియలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని, బాగా చదువుకోవాలని, మీరు విశాలమైనటువంటి ఈ ప్రపంచంలో అనేక